గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చదువుకుందాం.
ఎన్నిసార్లు
మైక్ తీసుకోండి, ఎవరు తీసుకోండి. సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనం చదవండి ఎవరో ఒకరు.
ఎన్నిసార్లు గద్దించినను
ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వారు
లోబడిన వారు లోబడిన వారు మరి తిరుగు లేకుండా
మరీ తిరిగి లేకుండా
హఠాత్తుగా నాశనమగును.
చాలు. దేవుడు స్తోత్రం. చదవబడుతున్న దేవుడి వాక్యాన్ని బాగా పరిశీలిస్తూ ఉంటే చాలామంది జీవితాల్లో దేవుడు ఎన్నిసార్లు గద్దించినా వారు దేవుడి గద్దింపు లోబడకుండానే తిరుగుతూ ఉంటారు. అనేక సందర్భాల్లో వారి జీవితాలు చూస్తున్న దేవుడు, వారి ప్రవర్తన చూస్తున్న దేవుడు, వారి గుణగణాలు చూస్తున్న దేవుడు అనేక సందర్భాల్లో మనుషుల జీవితాలు గద్దిస్తూ ఉంటారు. కానీ చాలామంది జీవితాలు ఎన్నిసార్లు దేవుడు వాక్యం ద్వారా గద్దించిన, ఎన్నిసార్లు ప్రవచనాలతో దేవుడు గద్దించిన, ఎన్నిసార్లు గద్దింపు వారి జీవితంలో వచ్చినా వారు దేవుడి గద్దింపుకి ఏమాత్రము కూడా లొంగకుండా, దేవుడి గద్దింపు ఏమాత్రము కూడా వారు లోబడకుండా, దేవుడి గద్దింపు వచ్చిన తర్వాత కూడా వారి గుణములో మార్పు చెందరు, వారి అలవాటుల్లో మార్పు చెందరు, నడవడికలో మార్పు చెందరు. అటువంటి వారితో దేవుడు పలుకుతున్న మాట, ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వారి జీవితాల్లో మరీ తిరిగి లేకుండా హఠాత్తుగా ఏమొస్తాయంట? ప్రమాదాలు. దేవుడు స్తోత్రం. దేవుని జీవితం గద్దిస్తున్నప్పుడు లోబడే వ్యక్తిగా నువ్వు మారకపోతే నీకు తెలియకుండా ప్రమాదాలు ఎదురవుతుంటాయి, నీకు తెలియకుండా కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, నీకు తెలియకుండా ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అందుకే ప్రతి మనిషి కూడా దేవుడు గద్దించినప్పుడు ఆ గద్దింపు విన్న మనుషులు లోబడాలి దేవుడికి. దేనికోసమైతే దేవుడు గద్దించాడో, ఒకవేళ మనసులో తేడా ఉంటే, హృదయంలో తేడా ఉంటే, ఆలోచనలో తేడా ఉంటే, నడవడికలో తేడా ఉంటే, మాటలో తేడా ఉంటే, చూపులో తేడా ఉంటే, వాక్యము ద్వారా నేను దేవుడు గద్దిస్తున్నప్పుడు, వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తున్నప్పుడు మనిషి దేవుడు ఒక గద్దింపుకు లోబడాలి. దేవుడు గద్దింపుకి తలదించుకునే వ్యక్తిగా ఉండాలి. దేవుని జీవితాన్ని గద్దించినప్పుడు, నీ అంతరంగాన్ని దేవుడు గద్దించినప్పుడు, నీ త్రోవ తప్పుతున్న మనసును దేవుడు గద్దిస్తున్నప్పుడు, నీ త్రోవ తప్పుతున్న చూపుని గద్దిస్తున్నప్పుడు, ఆ గద్దింపు కలిగిన మనుషులు దేవుడికి లోబడగలిగితే, దేవుడికి లొంగగలిగితే, దేవుడు తలదించుకున్న వ్యక్తిగా ఉంటే హఠాత్తుగా వచ్చే నాశనాలు నీ కుటుంబానికి రాకుండా దేవుడు కాపాడుకుంటాడు. దేవుడు స్తోత్రం. ఈ రోజులు ఎంతో మంది దేవుడు గద్దింపు చేస్తున్నా తిరగబడే జనంగా ఎక్కువ ఉంటారండి.
దేవుడు గద్దించి మాట్లాడుతుంటే తిరగబడే జనాంగం అధికంగా ఉంటారు. అందుకే వారి జీవితాలు హఠాత్తుగా ప్రమాదాలు పడిపోతూ ఉంటారు, హఠాత్తుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు, హఠాత్తుగా వారి కన్నీరు వంటి పరిస్థితుల్లో ఉంటారు. అందుకే దేవుడు వాక్యం అంటుంది, ఎన్నిసార్లు గద్దించిన జీవితాన్ని మార్చుకోవా, ఎన్నిసార్లు గద్దించిన బతుకును మార్చుకోవా, ఎన్నిసార్లు గద్దించిన అలవాట్లు వదిలిపెట్టవా, ఎన్నిసార్లు గద్దించిన వంకర మార్గాన్ని విడిచిపెట్టవా, ఎన్నిసార్లు గద్దించిన గాడి తప్పుతున్న మనస్సును సరిచేసుకోవా. అయితే నీతో దేవుడు చెప్తున్న మాట, హఠాత్తుగా నీ జీవితం నాశనంలో పడిపోతుంది, హఠాత్తుగా నువ్వు ప్రమాదంలో పడే వ్యక్తిగా మారిపోతావు, హఠాత్తుగా నీ కుటుంబం కన్నీరు వంటి పరిస్థితులు దిగజారిపోతుంది. నీకు తెలియకుండానే జీవితంలో కన్నీరు వంటి పరిస్థితులు కోస్తావు, కష్టాల వంటి పరిస్థితులు కోసే వ్యక్తిగా మారిపోతావు. అందుకే బైబిల్ అంటుంది, ప్రతి మనిషి కూడా దేవుడి గద్దింపుకి ఏం చేయాలంట? వినాలా. దేవుడి స్తోత్రం. నీ జీవితాన్ని వాక్యంతో దేవుడు గద్దిస్తున్నప్పుడు వాక్యాన్ని ఎదిరించే వ్యక్తులు కాకుండా, దేవుడి మాట ఎదిరించే వ్యక్తులు కాకుండా, దేవుని జీవితంలో గద్దింపు కలిగిన మాట వచ్చినప్పుడు దైవజనమా, ఆ గద్దింపుకి మనిషి లొంగాలి, ఆ గద్దింపుకి మనిషి వినాలి. ఎప్పుడైతే ఆ గద్దింపుకి వినగలుగుతామో, ఆ గద్దింపుకు లోబడగలుగుతామో, హఠాత్తుగా వచ్చే ప్రమాదాలు నీ కుటుంబానికి రాకుండా, జీవితం రాకుండా, కన్నీళ్ళు పడకుండా గద్దింపు విన్న మనిషి జీవితాలు ఎవరు కాపాడుకుంటారండి? దేవుడి తప్ప. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. కీర్తన గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం ధ్యానం చేద్దాం. ముప్పై తొమ్మిది పదకొండు.
దోషములను బట్టి నీవు మనుష్యులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన
దోషముల బట్టి నీవు మనుషులను గద్దింపులు శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రం వలె నీవు చాలు.
వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు.
దేవుడి స్తోత్రం. మీ దోషాల బట్టి దేవుడు గద్దించినప్పుడు వారి జీవితాలు మార్చుకోకపోతే ఎలా ఉంటాయంటే, చిమ్మట కొట్టినా ఎలా ఉంటాయంట? చిమ్మట కొట్టిన వస్త్రం వలె. దేవుడి స్తోత్రం. అంటే అర్థం ఏంటి? చెదపట్టిన వస్త్రాలు గమనిస్తూ ఉంటే చిరిగిపోయి ఉంటాయి, అక్కడక్కడ బూజు పట్టేస్తుంటాయి, మా కట్టుకున్న బట్ట బెచ్చాలు పడిపోయి ఉంటుంది. అంటే దేవుడు గద్దింపు చేస్తున్నప్పుడు మనిషి దేవుడు మనం వినకపోతే మనిషి జీవితం చెదపడుతుంది, మనుషులు కుటుంబాలకు చెదపడతాయి, మనుషులు బతుకు చెదపడుతుంది. చెదపట్టిన ఏ వస్తువైనా కొన్నాళ్ళే నీటిగా తర్వాత బెజ్జలు పడ్డం ప్రారంభిస్తుంది, బూజు పడ్డం ప్రారంభిస్తుంది. ఆ బూజు పట్టిన బట్ట కొన్నా తర్వాత చూస్తే చెదలు పడ్డం ప్రారంభిస్తుంది. చెదలు పడ్డ బట్ట గమనిస్తే దైవజనమా సిరగడం ప్రారంభిస్తుంది. దేవుడి స్తోత్రం.
మనిషి జీవితం కూడా దేవుడి గద్దింపు లోబడకపోతే నీ బతుకు బూజుపడ్డం ప్రారంభించబడుతుంది, చెదపడ్డం ప్రారంభిస్తుంది. అక్కడ దాగ దైవజనమా, ఏ దినమైతే దేవుడి గద్దె వినకుండా మానేస్తావో దేవుడు నీ కుటుంబాన్ని విడిచిపెడతాడు, నీ చెయ్యి విడిచిపెడతాడు, నీ సహాయం చేయడం మానేస్తాడు. కనుక ఆ మనిషి జీవితం యొక్క సహాయం చేసే దేవుడు తోడుగా ఉండడు కనుక చెదపట్టే మనిషిగా మారిపోతారు, చెదపట్టే కుటుంబాలుగా మారిపోతే. చివరికి దైవజనమా, ఏ జీవితం సంతోషంగా అనుకున్నావో ఆ జీవితం ఏమవుతుందంట? చిరిగిపోతుంది. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి వాక్యం అంటుంది, గద్దింపుకు లోబడిన వారి జీవితాలు సిరిగిపోతాయి. దేవుడు మనిషి జీవితాన్ని గద్దిస్తున్నప్పుడు లోబడే మనసుగా ఉన్నావా? పరిశుద్ధాత్మ నీ మనసుని గద్దిస్తూ ఉంటే మనసు సరి చేసుకుంటున్నావా? సర్వాధికారి దేవుడు నీ హృదయాన్ని గద్దిస్తూ ఉంటే హృదయం సరి చేసుకుంటున్నావా? సృష్టికర్త దేవుడు నీ చూపుని గద్దిస్తూ ఉంటే సరి చేసుకుంటున్నావా? ఒకవేళ దేవుడు నీ ఆత్మని గద్దిస్తూ ఉంటే, నీ హృదయాన్ని గద్దిస్తూ ఉంటే, నీ మనసుని గద్దిస్తూ ఉంటే, పరిశుద్ధాత్మ గద్దింపు తొక్కి వెళ్ళిపోతున్న వ్యక్తి అయితే రాబోయే దినాల్లో చదపట్టే మనిషిగా మారిపోతావు, చదపట్టే కుటుంబాలుగా మారిపోతాయి. ఎక్కడ చదపడుతుందో అక్కడ ఏ వస్తువులు శక్తి ఉండదండి, ఏ వస్తువులు బలం ఉండదండి. కొన్నాళ్ళుగా ఆ వస్తువు కూడా కనుమరుగైపోతుంది. ఆ మనిషి కుటుంబాలు ఏమవుతాయంట? చదల వల్ల చెడిపోతాయి. దేవుడి స్తోత్రం. వింటావా వింటావా దేవుడి మాట? వింటావా వింటావా నీ తండ్రి మాట? వింటావా వింటావా దేవుడి మాట? వింటావా వింటావా నీ తండ్రి మాట? త్రోవ తప్పే మనుషులు నీ దేవుడు గద్దించు సమయాన. త్రోవ తప్పే మనుషులు నీ దేవుడు గద్దించే సమయాన. గద్దింపు నీవు వినక పరుగులు పెట్టేవో జనమా. గద్దింపు నీవు వినక పరుగులు పెట్టే జనమా. చెదల పట్టే వాడిగా నష్టపోయే వాడిగా, చెదలు పట్టే వాడిగా నష్టపోయే వాడిగా మిగిలిపోతావు ఈ భూమి మీద, చెదిరిపోతావు.
ఈ భూమి మీద మిగిలిపోతావు, ఈ భూమి మీద చెదిరిపోతావు ఈ భూమి మీద. అందుకే దేవుని గద్దింపు ప్రతి మనిషిలో పడి తీరాలి. అందుకే దేవుడి గద్దింపు ప్రతి మనిషి తీరాలి. హల్లెలూయా. మా ఊర్లో ఒక అతని వయసు ఇంచుమించు ముప్పై రెండు సంవత్సరాలు. వారు తాగుతూ ఉంటారు. అమ్మను రే తాగొద్దురా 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 బతుమలుకొని ఎన్నిసార్లు చెప్పినా దైవజనమా తాగుతూనే ఉన్నారు. చివరికందే నీ చావు నువ్వు చావరా బాబు. దేవుడు స్తోత్రం. చచ్చిపోయాడు. కిడ్నీలు పోని ముప్పై సంవత్సరాలకే కిడ్నీలు పోని, లివర్లు పోని, లోపల పేగులు పోని ముప్పై సంవత్సరాల వయసులో కాటికెళ్ళిపోయాడు. దేవుడు స్తోత్రం. తల్లి చెప్పిన మాట వింటే బతుకుండేవాడుగా. ఎన్నోసార్లు తాగొద్దు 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 తల్లి మొత్తుకుంటే తల్లి గద్దెపు లోబడక తిరగబడ్డాడు. తల్లి గద్దెపు వినక తిరగబడి మాటలు పలికారు. ఒక్కసారి వారి జీవితం గమనిస్తే వంద సంవత్సరాల భూమి బతకవలసిన మనిషి ముప్పై సంవత్సరాలకే కాటికెళ్ళిపోయాడు. దేవుడు స్తోత్రం. ఏమొచ్చింది? హఠాత్తుగా ప్రమాదం. దేవుడు స్తోత్రం. ఈరోజు మనిషిగా దేవుడు మాట వినకపోతే, దేవుడు మాటకు లొంగకపోతే, దేవుడు మాటకు లొంగే వ్యక్తిగా మారకపోతే, ఈరోజు నీ కుటుంబంలో కూడా దేవుడు అంటున్నాడు నీ చావు చావరని వదిలేస్తారు అంతే. దేవుడు స్తోత్రం. చెప్పి చెప్పి దేవుడు మాట్లాడి, వాక్యం ద్వారా మాట్లాడుతూ, ప్రవచనాలతో మాట్లాడుతూ, గద్దింపుతో దేవుడు మాట్లాడుతూ, జీవితం లోపాలు సరిచేసుకోమని, అలవాట్లు మానుకోమని, ఉద్దేశం మార్చుకోమని, దేవుడికి లోబడమని దేవుడు నీతో కూడా అనేక సార్లు మాట్లాడుతూ ఉంటే దేవుడి వాక్యాన్ని, దేవుడి గద్దింపును పెడచోని పెట్టి వెళ్ళిపోతున్నావేమో. ఒక దినాన దేవుడు అంటాడు, నీ చావు నువ్వు చావు. దేవుడు స్తోత్రం. అర్థం తెలుసా? నిన్ను వదిలేస్తాడు అంతే. దేవుడు స్తోత్రం. ఏ మనిషి జీవితాన్ని దేవుడు వదిలేస్తాడు కుక్క చావేవాడికి. ఏ కుటుంబాన్ని అయితే దేవుడు వదిలిపెడతాడో, ఏ మనిషి జీవితాన్ని ప్రభు వదిలేస్తాడో, ఆ వదిలేసిన జీవితాలు దైవజనమా కష్టాలను బుట్టలో పడతాయి, కన్నీరు బుట్టలో పడతాయి. దేవుని చేయి పట్టినంత కాలం కూడా ప్రపంచంలో లక్షల రోగాలు ఉన్నాయి. ఏ రోగం నీకు రాకుండా కాపాడేది ఆ రెండు చేతులే. నీకు అన్నం పెట్టేది ఆ రెండు చేతులే. నీకు ఆయుష్కాలం ఇచ్చేది ఆ రెండు చేతులే. నీ ప్రయాణాల్లో కాపాడేది ఆ రెండు చేతులే. సర్వ రోగాలు రాకుండా అడ్డుపడేది ఆ రెండు చేతులే. ఏ దినమైతే దేవుడి గద్దింపు తిరగబడి ఉంటావో ప్రభు అంటాడు, నీ చావు నీవు చావు. దేవుడి స్తోత్రం. దేవుడు వదిలేసిన తర్వాత నిన్ను ఎవడరా కాపాడతాడు?
దేవుడు వదిలేసిన తర్వాత ప్రపంచ రోగాలు నీ ఒంటికి వస్తాయి. దేవుడు వదిలేసిన తర్వాత కష్టాలన్నీ నీ ఇంటి క్యూ కడతాయి. దేవుడు వదిలేసిన తర్వాత బాధలన్నీ క్యూ కడతాయి. దేవుడు వదిలేసిన తర్వాత సుఖం దూరం అయిపోతుంది, సంతోషం దూరం అయిపోతుంది, నెమ్మది దూరం అయిపోతుంది, ఆరోగ్యం దూరం అయిపోతుంది. చివరికి ప్రపంచంలో ఉన్న తెగులన్నీ, ప్రపంచంలో ఉన్న రోగాలన్నీ, ప్రపంచ బాధలన్నీ కూడా గద్దింపుకు లోబడలేని వాడి కుటుంబంలోకి క్యూ కడతాయి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. నువ్వు అనుకుంటావు చక్కగా ఇలా అనుకుంటావు, కానీ నీకు తెలియకుండా రోగం నీ ఒంటికి వస్తుంది. నీకు తెలియకుండా కష్టాలు ప్రవేశిస్తాయి. నీకు తెలియకుండా బాధలు ఎంటర్ అవుతాయి. నీకు తెలియకుండా కన్నీరు స్టార్ట్ అవుతుంది. నీకు తెలియకుండానే అపవాది శక్తులు నీ ఇంటిలోకి వస్తాయి. దేవుడు స్తోత్రం. నా ప్రేమను దావత్సనమా, తల్లి గద్దెపై వెనకపో చచ్చిపోయాడు కుర్రోడే. సృష్టికర్త గద్దిస్తుంటే మాట వినరా? దేవుడు గద్దించినప్పుడు తిరగబడే జనంగా కాకుండా నీ తండ్రి గద్దించేవాడిగా ఉంటున్నప్పుడు సరిచేసుకునే వ్యక్తిగా మారితే కష్టాలు నీకు రానిస్తాడా? బాధలు నీకు రానిస్తాడా? కన్నీటి సందర్భాలు ఉంటాయా? ఏ మనిషి అయితే దేవుడు గద్దించి గద్దించి బుద్ధి చెప్పేవాడిగా మారుతున్నప్పుడు ఆ తండ్రి మాట విన్నవాడిగా, ఆ తండ్రికి లోబడే వ్యక్తిగా ఉంటే ఆ కుటుంబం దేవుడి చేతుల్లో ఉంటుంది. ఆ కుటుంబం ప్రభు చేతుల్లో ఉంటుంది. దేవుడి చేతుల్లో కుటుంబం ఉంటుంది కనుక ఏ రోగాలు రాకుండా, ఏ ప్రమాదాలు రాకుండా, ఏ కష్టాలు రాకుండా, ఏ కీడు రాకుండా, ఏ ఇబ్బందులు రాకుండా దేవుడి చేతిలో ఆ కుటుంబాన్ని కాపాడుకుంటూ ఉంటాయి. దేవుడి స్తోత్రం, హల్లెలూయా. అందుకే దేవుడు వాక్యం అంది, ఎన్నిసార్లు గద్దించినా దేవుడికి లొంగని మనుషుల జీవితాలు హఠాత్తుగా నాశనమైన గుంటలకి ఏం చేస్తాయంట? వెళ్ళిపోతాయి. దేవుడి స్తోత్రం. ఈ రోజులో చాలా మంది జీవితాలు దేవుడి గద్దింపును పట్టించుకోకుండా వెళ్తున్నారండి. అందుకే వారి జీవితాలు ప్రమాదాలు పడుతూ ఉంటాయి. ఒక్కసారి దేవుడి వాక్యం చూద్దాం. ఆదికాండం పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం పంతొమ్మిది పన్నెండవ వచనం.
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు మరి ఎవరున్నారు?
అప్పుడు ఆ మనుషులు లోతుతో, ఇక్కడ నీకు ఎవరున్నారు?
నీ అల్లుని, నీ కుమారులను, నీ కుమార్తెలను ఈ ఊరిలో నీకు కలిగిన వారినందరినీ
నీ అల్లుణ్ణి, నీ కుమారులను, నీ కుమార్తెలను ఈ ఊరిలో నీ కలిగిన వారందరి సువార్త చెప్పు.
వెలుపలికి తీసుకుని రమ్ము.
ఈ చీకట్లో బయట తీసుకురా.
మేము ఈ చోటు నాశనము చేయవచ్చితిమి.
ఈ చోటు వచ్చితివి, వారిని గురించి మరా యెహోవా సన్నిధిలో గనుక నాశనము చేయుటకు చాలు.
వారిని గూర్చిన మొర యెహోవా సన్నిధిలో గొప్పదాయెను గనుక దాని నాశనము చేయుటకు యెహోవా మమ్మును పంపెనని చెప్పగా,
దేవుడి స్తోత్రం. సొదొమ దేశ పట్టణమంతా మనం గమనిస్తే దావీదు ఎన్నిసార్లు దేవుడు వారి జీవితాలు ప్రవర్తనలతో మాట్లాడుతున్న ఎవరు లొంగతాల?
వందల మంది ప్రవక్తలు దేవుడు పంపించారు. ఆ ప్రవక్తల ద్వారా వారి జీవితాల్లో గ్రామాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అరే బాబు, జీవితాలు చెడిపోయి ఉన్నాయి, మనసు చెడిపోయి ఉంది, ఆలోచన చెడుపుకొని ఉన్నారు, తల్లి పిల్ల తేడా వ్యభిచారంలో ఉన్నారు, మగ ఆడ తేడా లేక వ్యభిచారం సత్తన్నారా మీరు, దేవుడు చంపేస్తాడు రోయ్ అని చెప్పాలి. దేవుడు స్తోత్రం, హల్లెలూయా. మీ జీవితాలు తారుమారుగా ఉన్నాయి కనుక దేవుడు చంపబోతున్నాడు మిమ్మల్ని. మీరు చావకుండా ఉండాలంటే మీ జీవితాలు మార్చుకోమని చెప్పి లోతు ద్వారా సువార్త ఆ పట్టణానికి పంపించాడు దేవుడు. దేవుడు స్తోత్రం. దేవుడు చెప్తున్న మాట ఇదిగో, నీ వారు ఎంతమంది ఉన్నారో సువార్త అందించు. ఎందుకో తెలుసా? ఈ దేశమంతా నాశనం కాబోతుంది, ఈ పట్టణం నాశనం కాబోతుంది, అగ్ని గంధకాలతో దేవుడు కాల్చేయబోతున్నాడు. కాబట్టి సువార్త ప్రకటించు, నీ మాట విన్నవాడు బతుకుతాడు. దేవుడు స్తోత్రం. లోతు వారి మాటలు నమ్మి దేవుడు గద్దింపుకు భయపడి ఊర్లోకి వచ్చి, అయ్యా జీవితాలు మార్చుకోండిరా, బతుకును మార్చుకోండిరా, దేవుడి గద్దిస్తానంటే అవతల పోరా అన్నారు చుట్టాలు. దేవుడి స్తోత్రం. బంధువుల దగ్గరికి వెళ్ళి, బాబు దేశమంతా దేవుడి కాల్చేస్తారా, మహా ఉగ్రతలో ఉన్నాడు అని మాట్లాడితే బంధువులు అన్నారు, ఏడ్చావు కానీ అవతల పో. దేవుడి స్తోత్రం. చిన్నప్పుడు స్నేహం చేసిన స్నేహితుడికి వెళ్ళి, బాబు మీ జీవితాలు మండిపోతారా, చచ్చిపోతారా, జీవితాలు మార్చుకోండి అని ప్రాణస దగ్గరికి అన్నారు. నీకేం పిచ్చాడు రాదుబా. దేవుడి స్తోత్రం. చివరికి కూతుర్లు చేసుకు అల్లు దగ్గరికి వెళ్ళి, అల్లుల్లో మీకు దండం పెడతాడ్రా, నా కూతురు చేసుకో చచ్చిపోతారా మీరు, ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టి బతుకును మార్చుకోండి అంటున్నారా. ఏడ్చావులే, నాకు తెలుసు. దేవుడి స్తోత్రం. ఎవడు కూడా లోతు మాట దేవుడు నమ్మలా, ఎవడు దేవుడి గద్దెంపు వింటలా, దేవుడు ఒక బిచ్చగాడిగా చూస్తున్నారు, ఒక పిచ్చోడిగా చూస్తున్నారు, ఒక వెర్రివాడిగా చూస్తున్నారు. దేవుడి గద్దింపుకి అక్కడ ఉన్న ఏ మనుషులు లొంగబల్లా, చుట్టాలు లొంగలేదు, బంధువులు లొంగలేదు, స్నేహితులు లొంగలేదు. అవరికి దైవజనమా లోతు కూతురు చేసుకున్న అల్లుళ్ళు లొంగల. దేవుడు స్తోత్రం. ప్రతి ఒక్కరు కూడా దేవుడి గద్దింపుని ఒక పచ్చకరి చూస్తారు, దేవుడి గద్దింపుని ఒక చాతకతనం చూస్తారు. మెదసమై కాంస అభిషేకం మారా దేవుడి గద్దింపుని ఒక వెర్రివాడిగా చూస్తారు. కానీ లోతు కుటుంబం ఒక్కటే దైవజనమా దేవుడి గద్దింపు వనకడం ప్రారంభించింది, దేవుడి గద్దింపు లోపడడం ప్రారంభించింది. ఏ ప్రాంతాన్ని వదిలిపెట్టమని చెప్పారో, ఏ స్థితిలో బయట రమ్మని చెప్పారో, దేవుడి గద్దింపుకు లోబడి ఉన్న ఫలంగా సమస్తాన్ని విడిచిపెట్టి దేవుడి మాట బయటకు వచ్చిన తర్వాత గద్దింపుకు లోబడలేని జనాంగం అంతా కూడా అగ్నిలో కాలిపోతారు. దేవుడు స్తోత్రం. మనము అంతే. దేవుడు స్తోత్రం. దేవుడు గద్దించి బాప్తీసం తీసుకోవాలంటే పారిపోతున్నావా? దేవుడు గద్దింపు వచ్చి మనసు మార్చుకోమంటే ఏడుస్తున్నావా? దేవుడు గద్దింపు వచ్చి లోకకాయ విడిచిపెట్టరంటే బాధపడుతున్నావా? ఒకరోజు లేచిపోతాం. దేవుడు స్తోత్రం. ప్రమాదం చెప్పి రాదు, కీడు చెప్పి రాదు, అపాయం చెప్పి రాదు, తెగులు చెప్పి రాదు. అవి దేవుడు చేయి తొలగెత్తే ఎప్పుడు వద్దామని చూస్తున్నా. దేవుడు చేయి తొలగెత్తే ఎప్పుడు నీలో రోగం వద్దని చూస్తున్నా. దేవుడు చేయి తొలగితే ఎప్పుడు నీకు నాశనం కలిగిద్దాం అపా చూస్తున్నా. దేవుడు చేయి తొలగితే ఎప్పుడు లేపేద్దామని చూద్దాం చూస్తున్నా. దేవుడు చేయి తొలగితే ఎప్పుడు నిన్ను ముంచాలని అపవాదు చూ. దేవుడు స్తోత్రం. ఒక మనిషి జీవితంలో ఇన్ని వందల మంది పగబట్టి ఉంటే ఈ రోజు నువ్వు క్షేమంగా ఉండడానికి కారణం దేవుడి చేతులు అడ్డు కాదురా. దేవుడి చేతులు అడ్డు పెట్టలేదా? ఒక్కసారి దేవుడి చేయి తీస్తే తెలుస్తున్న బాధలు. దేవుడి స్తోత్రం. ఆ పట్టణమే దేవుడు హస్తం తోడుగా ఉంది కనుక వెంట నాశనం కాల వారు మారుతారని, జీవితాన్ని మార్చుకుంటారని, గుణాలు మార్చుకుంటారని, చీకట్లో వెలుగులోకి వస్తారని లోతు ద్వారా ఒక అవకాశం ఇచ్చి అనేక ప్రవక్తలు చెప్పినా వీరు వినలేదు కనుక చివరికి లోతుతో చెప్పించడం ప్రారంభిస్తే ప్రవక్తలు వెర్రివెర్రిగా చూసి, తింగరోళ్ళ కింద చూసి, హేళన చేసే వ్యక్తులుగా మారుతూ ఉంటే ప్రతి ఒక్కరు ఊసకోత కోసాడు. ఎవరో? హల్లెలూయా. ఒక్కసారి దేవుడు కొయ్యడం ప్రారంభించాడా తలకాయలు లేచిపోతాయి. దేవుడు స్తోత్రం. ఎంతగా దేవుడు ప్రేమిస్తాడో అంతగా నరికెళ్ళిపోతాడు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. నువ్వు నమ్ముకున్న దేవుడు సహనం కలిగిన వాడే కావచ్చు, ఓర్పు కలిగిన వాడే కావచ్చు, ప్రేమ కలిగిన వాడే కావచ్చు, ప్రాణం పెట్టిన వాడే కావచ్చు. మనిషి దేవుడు గద్దెంపు లోబడకపోతే వాన బట్టి పది మంది పోతారని తెలిస్తే లేపేస్తాడు. దేవుడు స్తోత్రం. అంతే కదండి. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. చాలా మంది జీవితాల్లో ఏదైనా హెచ్ఐవి రోగం వచ్చిందనుకో అనుకుంటాడు, ఎలాగా పోతాను కాబట్టి పది మంది పోవాలా. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. దేవుడు అనుకుంటాడు ఇది హెచ్ఐవి వ్యాధులు అంటాడు. వీడు ఇది ఒక్కడి వల్ల అనేకులు పాడవకూడదంటే ఇది ఉంచకూడదు అంటాడు దేవుడు. దేవుడు స్తోత్రం. అనుకున్న మరుక్షణమే లేచిపోతావు. దేవుడు స్తోత్రం. గద్దింపు లోబడిన వారి జీవితాలు వారి ప్రవర్తన బట్టి, వారి అలవాట్లు బట్టి, వారి గుణాలు బట్టి వెనకాల జనరేషన్ పాడవకూడనుకున్నాడు దేవుడు. దేవుడు స్తోత్రం.
ఈరోజు లక్షల మంది జీవితాలు చెడిపోయి ఉన్నాయి. నెక్స్ట్ తరం భూమి మీదకి వస్తుంది. ఈ తరానికి భయం కలగాలంటే, వణుకు పుట్టాలంటే, పాపము చేయాలంటే ఉచ్చ పోయించాలని అనుకున్న దేవుడు ఒక తరతరాన్ని లేపేస్తాడు. దేవుడు స్తోత్రం. నీవు అంతే, దేవుడికి లోబడకపోతే, గద్దింపు వినకపోతే, దేవుడికి వంగ వ్యక్తి మారకపోతే నీ వెనకాల జనరేషన్ చెడిపోకూడదు కనుక, వారు నీతిమంతులు ఉండాలి కనుక నిన్ను లేపేంత తప్పు దీంట్లో దేవుడు స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. సొదొమ దేశమంతా కూడా పాపముతో, చెడు కార్యాలతో, వ్యభిచారములతో, మగ మగవారు వ్యభిచారం చేస్తూ నీచమైన పనులు పోతూ ఉంటే దైవజనమా ఓర్చుకున్నాడు దేవుడు. చూశాడు, అనేకమైన ప్రవక్తలు పంపించి, రే జీవితాన్ని మార్చుకోండిరా, బతుకును మార్చుకోరని దేవుడి గద్దింపు చేస్తే ఎంతమంది చెప్పిన వెళ్ళ చివరి అవకాశం లోతు ఇచ్చారు. వారిని పచ్చోడు పెట్టారు. అప్పుడు అనుకున్నాడు, ఒక్కడు కూడా భూమి మీద ఉండకూడదు. దేవుడి స్తోత్రం. ఎందుకో తెలుసా? నీ చావును బట్టి మనడు బుద్ధి రావాలా. నీ మరణాన్ని బట్టి, నీ చావును బట్టి, నువ్వు వేసే కేకలు బట్టి, కష్టాలు, కన్నీరు ఏడ్చే దుఃఖాలు బట్టి నిన్ను చూసిన వాడు నెక్స్ట్ జనరేషన్ ఒక తప్పు చెయ్యాలంటే వాడికి ఉచ్చ పడాలా అనుకున్నాడు దేవుడు. దేవుడు స్తోత్రం. అనుకున్న దేవుడు ఆకాశ అగ్నికి ఆజ్ఞాపించాడు, అగ్ని జ్వాల ఆజ్ఞాపించాడు. పట్టణమంతా దైవజనమా అగ్ని గంధకాలతో కాల్చబడింది. ఒక చెట్టు లేదు, ఒక జంతువు లేదు, పిట్ట మనసు లేకుండా సమస్తాన్ని ఊదిచిన దేవుడు స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజు కూడా కడవరి దినాల్లో బ్రతుకుతున్నాం. యేసు రాబోతున్నాడు చెప్తున్నాను. మెదసమై కాంస అభిషేకం మారా. కడవరి దినాల్లో మన జీవితాలు ఉన్నాయి. మారవా? జీవితాలు మార్చుకోవా? యేసు రాకడ వస్తానని చెప్తే మా తాత ఇదే మాట చెప్పాడు, మా మామ ఇదే మాట చెప్పింది, నువ్వు ఇచ్చి అనుకుంటున్నావా? లేచిపోతావు. దేవుడి స్తోత్రం. దొంగ ఏ రీతిగా వస్తాడో నీకు తెలియదురా. దొంగతో దేవుడు పోల్చా. దొంగ ఏ సమయాన్ని వస్తాడో, ఏ రీతిగా వస్తాడో తెలియదు కనుక యేసు యొక్క రాకడ కూడా ఆ రీతిగా ఉన్న దేవుడు చెప్పలేదా? నిర్లక్ష్యం కలిగి ఉంటున్నావా? మనసు నిలుపుకొని ఉంటున్నావా? అయితే ఆనాడు ప్రవర్తన నుంచి నేటి నా వరకు దేవుడు మీతో మాట్లాడిస్తున్నాడు. దిద్దుకో జీవితాన్ని. బతుకు దిద్దుకుంటే బ్రతుకుపోతావు, బతుకు మార్చుకోకపోతే నెక్స్ట్ ఏంటమ్మా? ఏంటమ్మా నెక్స్ట్ ఏంటి? చచ్చిపోతాం. దేవుడు స్తోత్రం. దిద్దుకుంటావా బ్రతికిపోతావు, దిద్దుకోపోతే చచ్చిపోతావు. దిద్దుకుంటావా బ్రతికిపోతావు, పుట్టుకోపోతే చచ్చిపోతావు. దొంగవలే యేసు రాకడా ఉన్నది అని చెప్పలేదా? దొంగవలే యేసు రాకడా ఉన్నదని నాను చెప్పలేదా? రెండు వేల సంవత్సరముల నుండి అనేక ప్రవర్తనల ద్వారా, రెండు వేల సంవత్సరాల నుండి అనేక ప్రవర్తనల ద్వారా మార్చుకోని హృదయమని చెప్పినా, మార్చుకోని బుద్ధి అని చెప్పినా, మార్చుకోని హృదయాన్ని చెప్పినా, మార్చుకోని బుద్ధిని చెప్పినా, లొంగలేదు, లోబడలేదు దేవుడి ఉగ్రతకే. లొంగలేదు, లోబడలేదు దేవుడి ఉగ్రతకే. కొట్టుకుపోయారు ఆనాటి జనము, తులిసిపోయారు ఆనాటి జనము, కొట్టుకుపోయారు ఆనాటి జనము, తులిసిపోయారు ఆనాటి జనము. నేటి కడవరి దినముల్లో చివరి హెచ్చరిక చూడు. నేటి కడవరి దినముల్లో చివరి హెచ్చరిక చూడు. గద్దింపుకు లోబడి హృదయాన్ని మార్చుకో. గద్దింపుకు లోబడి హృదయాన్ని మార్చుకో. నమ్మిన తప్ప కొట్టండి. హల్లెలూయా. చాలా మంది జీవితాల్లో కష్టాలు వస్తే దేవుని కష్టం తీర్చమంటారు, బాధలో ఉంటే బాధ తొలగించమంటారు, ఉద్యోగం లేకపోతే ఉద్యోగం ఇమ్మంటారు, వివాహం కాకపోతే వివాహం చేయమంటారు. కానీ రక్షణ లేకపోతే నరకాన పోతాను తెలిసిన బాప్తిసం అంటే పారిపోతారు. దేవుడు స్తోత్రం. హల్లెలూయా. నీ లైఫ్ గ్యారంటీ కార్డు ఇవ్వగలరంటారా?